శిక్షణ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మరి ఈ బిజీ లైఫ్లో మనం ఆరోగ్యానికి కూడా ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట సమయాన్ని కేటాయిస్తే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఆరోగ్యం బాగలేనప్పుడు పూర్తిగా సమయాన్ని కేటాయిస్తున్నది నిజం. కాబట్టి ఇరవై నాలుగు గంటల్లో ఒక్క సమయాన్ని మీకు అనుకూలమైన టైంలో చాలా వరకు దూరం చేయొచ్చు. ఇది నిజం. ఇది ప్రకృతి పరంగా ఋషులు ఎన్నో సంవత్సరాల నుంచి తపస్సు చేసి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఏ నాకు తెలిసిన తర్వాత ఎలాంటి మాత్రలు లేకుండా నేను జిల్లా మొత్తం కూడా క్లాసులు తీసుకుంటా ఉంటాను. కాబట్టి మీకు అవసరమైన, మీరు చెప్పకుండానే అవసరమైన నేను కూర్చుంటాం. ఇలా రావడానికి నడుము నొప్పులు బాగా ఇష్టం. ఇలా కూర్చోండి, ఎప్పుడు కూడా కూర్చున్నప్పుడు ఇలా కూర్చోండి. రైట్, ఇలా వాలిపోతేనే మనకి నడుము నొప్పులు ఎక్కువగా అవకాశం. అవసరమైనప్పుడు బెండ్ చేయాలి. మీ ఇష్ట దైవాన్ని మనసులో ప్రార్థించుకోండి. ఓం గురు విష్ణు, ఓం గురుదేవో మహేశ్వర, ఓం. మంటలు కూడా తగ్గుతాయి నిద్రలేని. ఓకే ప్లీజ్. ఇక్కడ మెడిటేషను, ప్రాణాయామం, ఎక్సర్సైజులు, ఆసనాలు. దీన్ని కాసేపు ఒక ఐదు నిమిషాలు మీరు ఇంటి దగ్గర చేయటానికి ప్రయత్నించండి. చేతులు బొట్టన వేలు రెండు పైకి, వెన్నుపూస బాగా చక్కగా, ఐస్ క్లోజ్. మీ మనసుని శ్వాస మీదనే కాన్సన్ట్రేషన్ చేయండి. బొటన వేలు నిటారుగా ఉంచుకో ఉంచుకోవాలి. శ్వాస మీదనే మీ మనసుని కాన్సన్ట్రేషన్ చేయండి. టెన్షన్ బాగా తగ్గద్దు. చిన్న ఉంచుకోండి. అవుట్, బ్రీతింగ్, డీప్ బ్రీత్ బాగా అవుట్, బ్యాక్ కూర్చోండి. బ్రీతింగ్ అవుట్, కంటిన్యూ. ఒక్క నిమిషం వెళ్ళాలి బాగా. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ డౌన్, తల పైకి వెళ్ళాలి బాగా. అవుట్, బ్రీతింగ్ అవుట్, బాగా నిండుగా శ్వాస. Relax, one minute, relax, relax. Six, seven, eight, nine, ten. Relax. Hands రెండు చేతులు కూడా మనకి రిలాక్స్గా. ఎయిట్, నైన్, టెన్. అలాగే రివర్స్లో కూడా ఆపోజిట్. వన్, భుజాలు బాగా షోల్డర్స్ ఫ్రీ అవుతాయి. ఫోర్, ఫైవ్, తిప్పాలి. Five, six, seven, eight. Pancreas గ్రంథి బాగా పనిచేస్తుంది. రైట్ లెఫ్ట్, కుడివైపు ఎడమవైపు. షుగర్ని బాగా కంట్రోల్ చేసేదానికి ఎక్సర్సైజ్ బాగా ఉపయోగపడుతుంది. రైట్ లెఫ్ట్. చేతులు కర్రలాగా ఉండాలి చక్కగా.
అట్లా ఇది రోజు ఇంటి చేతులు రెండు లాక్. ఇది కూడా షుగర్కి సంబంధించింది. నడుము బాగా ఫ్రీ అవుద్ది. రైట్ సైడ్ పూర్తిగా డౌన్. అందరు కుడివైపు తీయండి వచ్చిన కాడికి. Right side, right side down, నేల తగలాలి. టూ లెఫ్ట్ సైడ్ మీకు వచ్చిన కాడికి నేల టచ్ చేయాలి. త్రీ పది రౌండ్లే పూర్తిగా నేల తగలాలి. ఫోర్ సిక్స్ పూర్తిగా నేల టచ్ చేయాలి. సిక్స్ సెవెన్ ఎయిట్ చాలు. రిలాక్స్. చేతులు చూడండి బాగా క్లోజ్, ఓపెన్. ఒక్కసారి చూడండి, కాలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటే కాలు చాపుకోండి కొంచెం. ఓపెన్ బెస్ట్ ఫ్రీ అవుతుంది. బాగా ఫ్రంట్కి down, up down up down, eyes close. అందరు కుడివైపు ప్లీజ్, అందరు కుడివైపు రైట్ సైడ్ తిరగండి వచ్చిన కాడికి. అట్లా టూ లెఫ్ట్ సైడ్, అందరు ఒక సైడ్ తిరగండి బాగుంటుంది. అట్లా కింద ముక్కు తగలాలి. త్రీ కాళ్ళు ఓపెన్ చేయొద్దు. అట్లా సాధన చేస్తే మిస్ ముక్కు తగలాలి, ముక్కు తగలాలి కింద. ఫైవ్ బొటన వేలు ఓపెన్ చేయొద్దు. సిక్స్ కాళ్ళు ఇలా అంటే నొప్పులు అప్పటికప్పుడే. Eyes close. ఇందాక షుగర్కి తెలుసుకున్నప్పుడు మోకాళ్ళని, ఇది యోగశాస్త్రంలో కొన్ని లేనివి కూడా మీకు చెప్తున్నాను. ఎడమ వైపు, తల ఎడమ వైపు మోకాలు ఆనాలి. ఇది మోకాళ్ళ నొప్పికి ఒక అస్త్రం లాగా పనిచేస్తుంది. కింద కాలు బాగా చాపండి. వన్ అంతే. శ్వాసలు one two three four five six seven six seven eight nine ten. చాలు, బాగా చాపండి. బాగా చేసి కాలు చాపుకోండి. మోకాలు షేక్ చేయండి. ఇది మోకాళ్ళకి చాలా ఇంపార్టెంట్. చేతి చూడండి ఇంటికి. ఫోర్ ఫైవ్ సిక్స్ కాలు దూరం పెట్టండి sir. Four five six seven eight nine ten దిగే కాల్. బ్రీతింగ్ ఒకేసారి out, breathing out, breathing out. చెయ్యి పైకి వెళ్ళాలి సార్. బ్రీతింగ్, చెయ్యి పైకి, అవుట్ సార్, పైకి వెళ్ళాలి చెయ్యి. Breathing out, breathing out, breathing out. Relax. అందరూ ఒకేసారి బ్రీతింగ్, ఆయనే మధ్యలో అవుట్, బ్రీతింగ్ అవుట్, ఫోర్స్ బాగా breathing out, breathing breathing out, relax. Sinus కూడా బాధ దీంట్లో ఈ ఫోర్స్కి రావడం వల్ల. చేతులు సార్, చేతులు చూడండి ఇక్కడ భుజం చెవులు కనపడకూడదు. డీప్ బ్రీత్ తీసుకోవాలి బాగా గాలి. బ్రీతింగ్ అవుట్. వెన్నుపూస బాగా ఫ్రీ అయిపోయింది. వన్ టూ, గాలి తీసుకోవడం. Six seven eight nine ten nine eight seven six five four three. ఇప్పుడు మీ మోకాళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇబ్బంది అయిన వాళ్ళు చేయొద్దు. భద్రాసనము రెండు బాగా వేల మంది లేస్తే నడుము ఫ్రీ అయిపోద్ది. బ్రీతింగ్ అవుట్, మళ్ళీ బాగా బ్రీతింగ్ అవుట్, రిలాక్స్. ఇప్పుడు చూడండి, ఇది ఇంటి దగ్గర మీరు చేసుకునే దానికి ఉపయోగం. పాదాలు రెండు ఫైవ్ సిక్స్. మీరు పద్మాసనంలో కూర్చోండి, మిగతా వాళ్ళు ఫోటో బాగుంది. పద్మాసనం మిగతా వాళ్ళు చేతులు నమస్కారం, చేతులు నమస్కారం సార్, చేతులు నమస్కారం అండి. ఆసనం చేసినట్టు చేతులు నమస్కారం. వన్, మీరు కూర్చొని నమస్కారం పెట్టండి సార్, పర్లేదు. ఫోర్ ఫైవ్, చూసారు అందరికీ వచ్చేసింది ఉత్సాహం. పద్మాసనంలో కూర్చోండి సార్, ఇబ్బంది వద్దు. పద్మాసనంలో కూర్చొని నమస్కారం. ఇబ్బంది అయిన వాళ్ళు నమస్కారం ఒకసారి అట అంతే సార్. రిలాక్స్. చేతులు మడవాలి, చేతులు మడవండి సార్, నా సైడ్ రండి, చేతులు మడవండి దగ్గరికి. మళ్ళీ ఆపోజిట్ రెండో వైపు మోకాలు ఫ్రీ అవుతాయి దీంతో. త్రీ, మళ్ళీ ఆపోజిట్ తిరగాలి sir. Four five six seven stop. అలాగే రెండో వైపు one two three four five. ఈ షుగర్కి పాదాల నొప్పులకి ఇది చాలా జాగ్రత్తగా చేయండి. చేతులు ఫస్ట్ ఈ ఎక్సర్సైజ్ చేసుకోండి. పాదాలు అరికాలకి మోకాలకి చూడండి, ఒక్కాలకి అప్ డౌన్, మోకాళ్ళు మేడాలు బాగా రిలాక్స్ అవుతాయి. అప్ డౌన్, ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా చేయొచ్చు. Up down up down. Right leg one, ఏం ప్రాబ్లం ఉన్నా చేయొచ్చు. One two three four five. పైకి చూడాలి హెడ్. వన్, ఫ్రంట్ కాలు డౌన్, తల పైకి, గాలి తీసుకుని వదులుదాం. One two three six five four three two one zero. పది శ్వాసలు గాలి తీసుకుంటూ పైకి, గాలి వదిలేస్తూ డౌన్, శ్వాస తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ పైకి, గాలి వదిలేస్తూ డౌన్, శ్వాస తీసుకోవడం వదలటం. ఇప్పుడు అందరు రైట్ సైడ్ డౌన్, కుడివైపు చెవు ఆనాలి. చెవు వన్ టూ త్రీ, రెండో సింహం అరవాల. వన్ టూ త్రీ అరిసేసి డల్ అయిపోయినట్టుంది. అలాగే మయూరాసనం.
ఎవరికి ఇబ్బంది లేదు. మరి పొద్దున్నే రోజు ఈ వాటర్ తాగడం అనేది ప్రతి ఒక్కరు అలవాటు చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఇక్కడ మన సంగం స్టేషన్లో మన సంఘం సిబ్బంది, అలాగే మన ఏఎస్పేట ఎస్ఐ గారు, ఏఎస్పేట సిబ్బంది కలిసి అందరం మన దగ్గరలో ఉన్న మన యోగా మాస్టర్ అయినటువంటి పెంచలయ్య గారు, మన జిల్లాలో ప్రాముఖ్యులు, ఆయన ఆధ్వర్యంలో అందరం మన సిబ్బందితో కలిసి ఈరోజు యోగాని మన జీవనంలో అది ఒక భాగమని తెలిసేలాగా మన సిబ్బందితో దగ్గరుండి చేయించాము. వారందరికీ దానివల్ల కలిగే బెనిఫిట్స్ అవన్నీ ఏంటి అనేవి మన పెంచలయ్య గారు అందరికీ అర్థమయ్యేలా సార్ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. Thank you.
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మరి అలాంటి ఆరోగ్యాన్ని మనం సంగం మండలంలో పోలీస్ స్టేషన్లో మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ క్లాస్ నిర్వహించడం జరిగింది. చాలా ధన్యవాదాలు. మరి ఆరోగ్యానికి కూడా మన లైఫ్లో విధి నిర్వహణలో చాలా బిజీ లైఫ్లో పడతా ఉన్నాం. కాబట్టి ఆ బిజీ లైఫ్లో కూడా ఒక గంట సమయాన్ని ఏదో ఒక సమయంలో మనం ఆరోగ్యాన్ని కానీ కేటాయించి రోజు సాధన చేస్తే యోగ సాధనని ఇలాంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా దూరం చేసుకోవచ్చు. కానీ కొన్ని ఆహార నియమాలు కూడా పాటించి మనం టైం లేదు అనుకోకుండా ఒక గంట సమయాన్ని కేటాయిస్తే మనం ఇంకా ఈ డ్యూటీ పరంగా కూడా ఇంకా శక్తివంతంగా, బలంగా, ఆరోగ్యపరంగా సమాజానికి సేవలు అందించేదానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా హెల్ప్ చేస్తుందని భావిస్తున్నాను. కాబట్టి జిల్లా పరిధిలో ఎంతోమందికి కూడా ట్రైనింగ్ ఇస్తున్నాను. కాబట్టి మీకున్న సమయాన్ని కేటాయించుకొని, సమయం లేకుండా సాయం కానీ మార్నింగ్ కానీ ఒక టయాన్ని కేటాయించుకోండి. అనారోగ్యాన్ని దూరం చేసి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.